ప్రతి బంధం ఒక మొక్క లాంటిదే. ప్రేమతో, విశ్వాసంతో దానికి నిత్యం నీరందించాలి. అప్పుడే అది పెరిగి పెద్దదై నీకు నీడనిస్తుంది. తీయని ఫలాలను ప్రతిఫలంగా అందిస్తుంది. మరణించిన తర్వాత కూడా నీకు ఉపయోగపడుతుంది. దీపం మీద కోపం వస్తే చీకటి అయ్యేది నీకే. ఆకలి మీద కోపం వస్తే కడుపు మాడేది నీకే. బంధుత్వం విలువ తెలియకపోతే నష్టపోయేది నువ్వే. ఏ బంధంలో అయినా ఉండాల్సింది బాధ్యత, ఉండకూడనిది నిర్లక్ష్యం. ఇవ్వాల్సింది సమయం, నిలుపుకోవాల్సింది నమ్మకం. పరిచయం అందరూ అవుతారు, కానీ కొందరు మాత్రమే మంచి వ్యక్తిత్వంతో మనల్ని ఆకట్టుకుంటారు. అలాంటి వారే చివరి వరకు మన మనసులో నిలిచిపోతుంటారు. బంధాలంటే అవసరాలకు వాడుకొని అవసరం లేనప్పుడు వదిలేయడం కాదు. ఆ బంధంలో నేనున్నాననే ధైర్యం ఇవ్వాలి. నీకు నచ్చినప్పుడు మాట్లాడి నచ్చనప్పుడు వదిలేయడం కాదు. సమయం ఉన్నా లేకున్నా కల్పించుకోవడం. మాట్లాడినప్పుడు సంతోషం కలగాలి. బాధను పంచుకునేటప్పుడు రిలాక్స్గా అనిపించాలి. తప్పు చేస్తే సున్నితంగా సరిచేయాలి. అదే బంధం అంటే. బంధాల విలువ తెలిసిన వారి ఆలోచన విధానం మారితే చాలు, అన్నీ మారిపోతాయి.